ఈరోజు కనకదుర్గమ్మ టెంపుల్లో 3 సింహ విగ్రహాలు ఏదైతే ఉంటాయో రథానికి ఉంటాయో ఆ 3 మాయం కావడం, దానిపైన నిన్న సాయంత్రం మీడియాలో వచ్చింది. భక్తులంతా కూడా ఆలోచిస్తున్నారు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటే ఇప్పటికి కూడా కేసు కూడా ఈవో రిజిస్టర్ చేయకుండా పోవడం, ఆయన చెప్పిన విషయం చూస్తూ ఉంటే ఇంకా విచిత్రమైన విషయం. ఈ 3 సింహాలు ఏవైతే ఉన్నాయో అవి కనపడకుండా పోతే కనీస స్పందన, ఇది ఏం జరిగిందని కూడా చేయకుండా ఆయన మాట్లాడిన తీరు చూస్తా ఉంటే రికార్డులో ఉందా, మెయింటెనెన్స్ పంపించామా, ఏం జరిగింది, మేము చూస్తున్నాం, 3 రోజుల తర్వాత చెప్తామనే పరిస్థితి వస్తే ఇది నిర్లక్ష్యానికి నిలువుటద్దం. ముఖ్యంగా భక్తుల మనోభావానికి వీళ్ళు ఆడుకునే పరిస్థితి వస్తున్నారు, చాలా నీచంగా ప్రవర్తిస్తున్నారు. నేను అడుగుతున్నా, అక్కడే కేకేస్తే వినపడే దూరంలో ఎండోమెంట్ మినిస్టర్ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అడుగుతున్నా, మీకు పట్టదా అని నేను అడుగుతున్నా. అందరూ కూడా మాట్లాడుతున్నారు. ఈరోజు ఇది బయట వచ్చింది కాబట్టి మళ్ళా ఏదో విధంగా దీన్ని కప్పిపుచ్చాలనే ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్నారు. ఇంకొక సింహం కూడా అక్కడ ఉంటే దాన్ని కూడా లాగేదానికి ప్రయత్నం చేసి రాకపోతే దాన్ని వదిలిపెట్టారని కూడా వస్తున్నాయి. ఇంత ఘోరం జరిగిన, ఈ విధంగా జరిగిన ఇంకా ప్రభుత్వం మీనమేషాలు లెక్కేయడం. ఈరోజు ఇది చూసిన తర్వాత నిడమానూరులో షిర్డీ saibaba టెంపుల్లో అక్కడ విగ్రహాన్ని ధ్వంసం చేయడం, ఎక్కడికి పోతున్నావు అని అడుగుతున్నా.